నెక్స్ట్.
నెక్స్ట్ టాపిక్ చూస్తే మిస్ ఇంగ్లాండ్ వివాదం విచారణకు సీఎం రేవంత్ ఆదేశం.
అదేందోనండి అర్థం కావట్లేదు. ఆ మిస్ మ్యాగీ ఆడకపోయి ఎక్కడేంది ఆ రకమైనటువంటి కామెంట్స్ చేయటం అనేటువంటిది నిజంగా దేశానికి అప్రతిష్టాకరమైనటువంటి అంశం, దేశం పరువుని చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం.
అంతే కదా.
అయితే ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు లేదా వాళ్ళు ఉన్నారో అట్లేమి లేదు, వాళ్ళ ఇంట్లో ఎవరికో బాగలేదని తను వెళ్ళింది అని అంటున్నారు. జనరల్గా ఒక మిస్ వరల్డ్కి వచ్చినటువంటి వాళ్ళు అలాంటి కామెంట్స్ చేశారు అని అంటే ఎక్కడో ఒక దగ్గర హర్ట్ అయ్యి ఉంటారు.
ఖచ్చితంగా.
అలా హర్ట్ కాకుండా అలా బయటికి పోయి అంత ఒక కంట్రీ గురించి, ఒక మిస్ వరల్డ్ గురించి అలా మాట్లాడితే భవిష్యత్తులో తనకేమి నష్టం జరిగిద్ది అనేటువంటిది కూడా తను తెలవకుండా ఉండి ఉండదు. కానీ అలాంటి వ్యాఖ్యల వెనక ఖచ్చితంగా ఎక్కడో ఏదో కొంత ఏదో జరిగింది, బాధించబడినటువంటి అంశం ఉండిద్ది.
బాధించినవి ఉంటాయి.
రేవంత్ రెడ్డి గారు ఆ మిస్ వరల్డ్ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇమేజ్ తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన పోలీస్ కంట్రోల్ రూమ్లో రివ్యూలు పెట్టి, ఆ రివ్యూలు చేసి ఆ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి చక్కగా చేయాలని చెప్పి ఆ ప్రోగ్రాం లాంచింగ్ కుటుంబ సమేతంగా వెళ్ళి, అంటే మేము అంత దగ్గరగా తీసుకుంటున్నామని చెప్పిన కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ ప్రోగ్రామ్ని లాంచ్ చేసి పాల్గొని అంత చక్కగా చెయ్యండి అని చెప్పి ఆయన వస్తే, ఆ కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి వాళ్ళు అంత దగులుబాచి వ్యవహారంగా అంత అప్రతిష్ట వచ్చే విధంగా వ్యవహరించారంటే నిజంగా ముందు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాట ముందు తీసేయాలి, తాట పెరకాలి. అమ్మో మామూలుగా కాదు, ఎందుకంటే తప్పది, అలా జరగకూడదు.
అంతే కదా, అంతే కదా.
అలా చేయటం వెనక ఖచ్చితంగా అది ఒక రాంగు బ్యాడ్ ఇండికేషన్ వెళ్ళిపోయింది, అది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళింది.
ఆల్రెడీ వెళ్ళింది. అవును,
ఇప్పుడు వాళ్ళు ఏదో అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు అన్నారంటే అమ్మాయి అసలు ఎందుకు వెళ్ళింది, అక్కడికి వెళ్ళి అలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేసింది? దాని మీద పాపం విచారణకు ఆదేశించారు.
చేయాలి కదా.
విచారణ ఆదేశించినటువంటి నేపథ్యంలో విచారణ మళ్ళీ నేను సాయంత్రం కాదు కాదన్నారు, మరలా ఈరోజు విచారణ అన్నారు, అది కూడా స్పష్టత లేదు. ఏ విషయంలో కూడా ప్రభుత్వం వైపు నుంచి తెలంగాణలో స్పష్టత కరువు అవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. చాలా మిస్కమ్యూనికేషన్, ఎవరు రూల్ చేస్తున్నారో, ఎవరు లీడ్ చేస్తున్నారో, ఏ సబ్జెక్ట్స్ని ఎవరు గైడ్ చేస్తున్నారో తెలియదు. కానీ చాలా అన్బ్యాలెన్స్డ్గా ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయని అనిపిస్తుంది. సరే, బయట ఒకసారి
సార్ బయట చూద్దాం సార్.
Getting into coaches most evenings and being driven through the streets of India, it didn't sit well with me. I wasn't there to entertain conversations with dignitaries that have helped the system. I'm there to talk about what I'm championing for and what I believe in and what I believe is right. And I wanted to
right, Srikanth మాట్లాడదాం.
Srikanth.
శ్రీకాంత్, ఏంటి ఎవరిని పిలిచారు, ఎవరో ఆ ముఖ్యమైన గెస్ట్లు ఎవరు, ఆ గెస్టులతో అంటే తను చాలా కామెంట్స్ చేసింది. సరే, ఎవరు అసలు, ఏంటి అక్కడ ఏం జరిగింది?
సార్, మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ చేసిన కామెంట్స్ అయితే సంచలనంగా మారాయి సార్. మెయిన్గా ఈవెంట్ చమల్ల ప్యాలెస్లో ఏదైతే జరిగిందో సార్, డిన్నర్ ఈవెంట్ రాష్ట్ర ప్రభుత్వం హోస్ట్ చేసింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ఓన్ చేసుకున్నారని చెప్పొచ్చు. ఫ్యామిలీతో సహా అక్కడ చేరుకున్నారు. ఈ సందర్భంగా అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నేతలు, అదేవిధంగా సినీ ప్రముఖులు కొంతమంది వచ్చారని చెప్పి ఇప్పటివరకు చెప్పారు సార్. మనం దీనికి సంబంధించి డీటెయిల్స్ ప్రభుత్వ వర్గాల నుంచి కోరితే అసలు ఇప్పటికి కూడా షెడ్యూల్కు సంబంధించి ఇవ్వట్లేదు సార్. ఇటు ఆర్గనైజర్స్, ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఎవరికైతే బాధ్యతలు అప్పగించారో ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి కీలక అధికారులు వారు కూడా దీనిపై సరిగా రెస్పాండ్ కానీ ఈ రోజు కూడా ఒక డిన్నర్ ఏర్పాటు చేసుకున్నారు సార్, ప్రైవేట్ డిన్నర్ అని. దానికి ఎవరిని పిలుస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి ఒక క్లారిటీ లేదు, మీడియాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్. అంటే కొంచెం సెలెక్టెడ్ పీపుల్ని పెట్టుకొని చేస్తున్నారు. ఇక్కడ అంటే మీ ఎవరైతే ఇప్పుడు మిస్ ఇంగ్లాండ్ చేసిన ఆ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సార్, ఇక్కడ ఖచ్చితంగా అంటే వారికి ఎవరినో ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ ఇబ్బందికి గురి చేసిన పరిస్థితులు ఆమె అంటే కామెంట్స్కు ఊతమిచ్చినట్టు అవుతుంది. దీన్ని ప్రతిపక్షాలు అయితే అస్త్రంగా మలుచుకున్న పరిస్థితి. ఇక్కడ సీఎం ఇన్వాల్వ్ అయ్యి దీనికి సంబంధించి కూడా విచారణ కమిటీ వేయాలని చెప్పి డిమాండ్ నిన్న ప్రకటించినట్టుగా ప్రచారం జరిగింది, వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సీఎంఓ ఒకటి క్లారిటీ ఇచ్చింది, ఎలాంటి కమిటీ వేయలేదన్నారు. ఆ తర్వాత మళ్ళీ వేసామని చెప్పి కొన్ని వార్తలు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం ఎలాంటి కమిటీ వేయలేదని చెప్తున్నారు సార్. ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతుంది అనేది చెప్తున్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి దీనిపై స్పష్టతనిచ్చే అవకాశం ఉంది.
ఓకే,
ఎందుకంటే ఈ నెల 31న గ్రాండ్ ఫినాలే ఉంది సార్, గ్రాండ్ ఫినాలే ఉంది. దీనికి ముందు దీనిపై ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల ముందు ఇటు భారతదేశానికి సంబంధించినటువంటి పరుగు అనుకో చూడవచ్చు సార్. ఎందుకంటే భారతదేశంలో మహిళలకు అత్యంత గౌరవిస్తారు, స్త్రీని దైవ సమానంగా భావిస్తారు. అట్లాంటి దేశంలో మిస్సింగ్ అంటే ఒక పరాయి దేశ స్త్రీకి ఇలాంటి అవమానం జరిగింది అన్నటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో Telangana బ్రాండింగ్, టూరిజాన్ని ప్రమోట్ చేసేందుకే ఈ మిస్ వరల్డ్ పోటీలు దోహదపడతాయని ప్రభుత్వం ప్రతిసారి చెప్పుకుంటూ వచ్చింది. తెలంగాణ జరూరానే నినాదంతో వెళ్తుంది.
రైట్.
ఈ నేపథ్యంలో ఆమె చేసిన కామెంట్స్ అయితే తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడైతే లిస్ట్ రాలేదు నీకు లిస్ట్ రాలేదు, ఎవరిని పిలిచారు ఏంటనే లిస్ట్ రాలేదు.
ఇటు కాంగ్రెస్ అధిష్టానం కూడా దీన్ని సీరియస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
ఇప్పుడు మొన్న ఆ రోజు ఆ ప్రోగ్రామ్కి నాగార్జున గారిని పిలిచారు, మన్మధుడిని పిలిచారు.
లిస్ట్ ఇవ్వడానికి
మరి అక్కడ మరి చిరంజీవి గారిని పిలిచి ఉండాలి కదా, మరి చిరంజీవి గారిని పిలిచారా లేదా, లేదా అసలు ఏ కేటగిరీలో పిలిచారు, దానికి ఏ ఏ ప్రాతిపదికన తీసుకున్నారు?
ఎస్ సార్,
కొంతమంది ఇండస్ట్రియలిస్ట్ని పిలిచారు అంటున్నారు. ఇండస్ట్రియలిస్టులు వాళ్ళని ఏ అర్హత కలిగినటువంటి వాళ్ళు పిలిచారు అంటే టాప్ 10 పిలిచారా, లేదా డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు పిలిచారా, చందాలు ఇచ్చినటువంటి వాళ్ళు పిలిచారా, లేదా వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళు పిలిచారా? ఎవరు ఆర్గనైజర్స్? వాళ్ళందరినీ మామూలుగా రేవంత్ రెడ్డి గారు చంద్రాకోలు ఒకటి తీసుకొని లోపల తీసుకుని గదిలో ముఖ్యమంత్రి గారు అయ్యారు కానీ కొట్టలేడు, కానీ ఇప్పుడైతే మామూలుగా అయితే కొట్టుండేవాడు. అంటే తప్పండి అట్లా.
అదేలేండి,
వాళ్ళని అది చాలా ప్రతిష్టాత్మకమైన అంశం, పరువు మర్యాదలకు సంబంధించిన అంశం, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
అంతే కదా!
నేను ఎక్కడో చూశాను, అక్కడెక్కడో ప్రోగ్రాంలో మంత్రి గారు నుంచొని వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళ దగ్గర వాళ్ళ గ్రామ లీడర్లు వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి ఆ మిస్సు వాళ్ళ పోటీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సత్కరించి వాళ్ళకి బొకేలు ఇచ్చే పనిలో ఉన్నారు.
సార్. హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి? ఒకరేమైనా ఇటు తిరగని ఫోటో దిగుతామంటారు, ఒకరేమైనా అటు తిరగని ఫోటో దిగుతారంటారు, ఆ మంత్రి గారు ఏమైనా ఇటు రాని అంటాడు. అసలు ఏంది ఒక పద్ధతి పాడు ఏమైనా ఉండొద్దా? అంత అగౌరవమా, అంత అమర్యాద? అంటే అట్లాంటిది వాళ్ళకి ఆ మిస్ వరల్డ్ అనేటువంటి దానికి ఒక స్కేల్ ఉంటుంది, దానికి ఒక లైన్ ఉంటుంది, దానికి ఒక సెగ్మెంట్ ఉంటుంది.
అంతే కదా!
అది మన ప్రోగ్రామ్ అనుకోండి, పార్టీ ప్రోగ్రామ్ అనుకోండి, లేక అది మన స్టేట్ గవర్నమెంట్ చేసుకుంటున్నాడు మన పర్సనల్ ప్రోగ్రామ్ అనుకోండి, వేరది. అంత పెద్ద ప్రోగ్రామ్ మిస్ వరల్డ్ తీసుకొచ్చి ఏడు డమిడి డిమిడి చేసి పారేసి చివరికి ఆ గౌరవం అంతా తీసుకొచ్చి ఇండియా మీద వేసేసి మనం ఇప్పుడు ఏం చెప్పాలి? అబ్బే సరే తీసేయండి, బాగాలేదండి.
రైట్.
మనం ఏదే మాటకు ఆ మాట కొంచెం సెన్సిటివ్ మ్యాటర్స్ అయ్యి కొంచెం ఎక్కువ చెప్తే మనం బాగుండదు కాబట్టి అది మన్మధుడు ఇచ్చాడు.
నిజమే. స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి కదా సార్.
మరి ఏడి చిరంజీవి గారు ఏరి, మరి మహేష్ బాబు ఏడి, జూనియర్ ఎన్టీఆర్ AD, Prabhas AD, Ram Charan AD, Nani AD, ఏరండి వాళ్ళందరూ? మరి మన్మధుడు ఒక్కడే కనపడ్డాడా ఏంటి? తప్పులేదు, కానీ దానికి ఏంటి ఆ ఇన్విటేషన్కి ఉన్నటువంటి ప్రామాణికత ఏంటి?
ఆఫ్‌కోర్స్. కొన్ని స్టాండర్డ్స్ అనేది ఉండాలి కదా ప్రతిదానికి.
పిలిచారా వాళ్ళు రాలేదా, ఏదో ఒకటి ఉండాలి కదా దానికి.
హ్మ్.
అంతే పాపం ఆ ముఖ్యమంత్రి గారు ఏదన్నా పని చేస్తే గోడ కొట్టిన సున్నం చేసినట్టు చేసి పారేస్తున్నారు, అది పనికిరాదు. కానీ లేదంటే నీళ్ళు మట్టిలో పోస్తున్నారు ఆ నీళ్ళు ఎత్తి పని వీళ్ళు అందరూ అంతే అయ్యారు. కానీ సరే నెక్స్ట్.
రైట్.